స్వామి ఒడ్డుకొచ్చాక
అది కాదు, తాడు అక్కడ కట్టలేదు, పట్టుకుంటేనే కట్టుకుంది.
వచ్చేసిండు స్వామి. గోవిందా గోవిందా గోవిందా.
శంకర్ అక్కడ కట్టలేదు, పట్టుకుంటూనే ఉన్నది.
లక్ష్మీ నరసింహ స్వామికి, ఉర్లుగొండ లక్ష్మీ నరసింహ స్వామికి, ఆది లక్ష్మీ చెంచు లక్ష్మీ నరసింహ స్వామికి జై శ్రీమన్నారాయణ.
అదే పడి కట్టలేదు.
భక్తులను రక్షించేందుకు కొద్దిసేపు మనల్ని పరీక్షించి, స్వామివారు మనల్ని కొద్దిసేపు పరీక్షించి వీళ్ళు అసలు వీక్షిస్తుండ్రా లేదా అనేది మనకు కొద్దిసేపు చూపించారు. చూపించి చక్కగా వచ్చి స్వామివారు మనందరికీ దీవెనలు ఇస్తేందుకు వచ్చేసారు. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి. గోవిందా గోవిందా. ఏమండి నీళ్ళు చల్లండి. ఉండ్రుగొండ ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహ స్వామి.
కట్టిన దాన్ని పట్టుకుంటే మాకు కట్టలేదు స్వామి, అక్కడ ఎక్కలేదు.
కట్టలేదా?
మేము కట్టు అందుకే కట్టి పట్టుకున్నాం. వదిలి వదిలంటే అది పోదు, మొత్తానికి తాడిపోతుంది.
చిన్నగా రండి, అలాగే వచ్చిన సంతోషాన్ని స్పీడ్గా రావద్దు, వచ్చిరన్న సంతోషంలో నిమ్మలంగా రావాలి.
అందరికి ఒక నీళ్ళు చల్లండి, అందరికి మీరు చల్లండి అందరికి నీళ్లు, లేకపోతే అందరు దిగుతారు, అందరు దిగుతారు, ఎవరు పడ్డా కష్టం. మీరు చల్లితే ఇక ఇబ్బంది ఉండదు.
అయ్యగారు చల్లుతారు అందరికి, అంతే. ఆయన చల్లితే ఇప్పుడు లొల్లు ఉండదు. మళ్ళీ దిగుడు. ఇప్పుడు కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు, కంకణాలు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి.
ఒకటి అది తీసి వేయమండి, మామిడి చల్లమండి అందరికి.
మిగతా వాళ్ళు కొంచెం ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని భోజన ప్రసాదం రెడీలో ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు. అంత భక్తితో ఉంటే చాలా సంతోషం.
నలుగురు పైకి వచ్చిండ్రా?
శంకర్ శంకర్.